విద్యార్థి సంఘం ఈరోజు చూసుకున్నట్లయితే పక్క రాష్ట్రంలో రక్షణ చట్టం ఏర్పాటు చేయడం జరిగింది బీసీల కోసానికి. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం మీరు అమలు చేస్తామని హామీలు ఇస్తారు, హామీలు మాత్రం గంగల పాలయ్యేస్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతూ ఇక్కడ కూడా పక్క రాష్ట్రంలో ఏ విధంగా అయితే రక్షణ చట్టం ఏర్పాటు చేసిరో ఇక్కడ కూడా ఈరోజు గ్రామాలలో చూసుకున్నట్లయితే ఆయనని రెడ్డి ఆయనని వెల్మాయనేమో రెడ్డి గారు దొరవారు అని పిలుస్తారు. కానీ అదే బీసీలని మల్లిగా ఎల్లిగా పుల్లిగా అని వాళ్ళని కనీసం గౌరవించకుండా గౌరవం లేని భాషతోటి దుర్భాషతోటి అనేక విధాలుగా బీసీల బీసీ కులాలని అనేక విధంగా వాళ్ళని అసలు కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా పిలుస్తారు. కాబట్టి వందకు వంద శాతం మన తెలంగాణ రాష్ట్రంలో రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. కృష్ణన్న గారు ఎన్నోసార్లు చెప్పారు, రక్షణ చట్టం బీసీలకు రక్షణ చట్టం ఏర్పాటు చేయాలి, దానికోసానికి మేము ఎక్కడి వరకైనా వస్తాం. పా పాత ముఖ్యమంత్రులకు కూడా కృష్ణన్న గారు తెలియజేయడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఒప్పుకొని కృష్ణన్న చెప్పినా విని దాన్ని సులువుగా అసెంబ్లీలో పాస్ చేసి రక్షణ చట్టం కృష్ణయ్య గారు చెప్పారు, బీసీల కోసానికి రక్షణ చట్టం ఏర్పాటు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం, పక్క రాష్ట్రంలో ఉన్నప్పుడు మన రాష్ట్రంలో కూడా బీసీల మీద ప్రేమ ఉంటే, నిజంగా ధర్మంగా మీకు బీసీల మీద ప్రేమ ఉంటే, సౌతి తల్లి ప్రేమ కాకుండా మీ మనసుల నుంచి ప్రేమ ఉంటే రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని చేస్తున్నాం. ఇదొక భాగం. రెండో భాగం ఏంటంటే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తామన్న బీసీలకు కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిరు మా సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి. కానీ పంచాయతీ ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇయ్యలేదు, పదిహేడు శాతం కూడా ఇయ్యలేదు. కానీ జనరల్ సీట్లలో మా బీసీ సంఘాల నుంచి మీ కాంగ్రెస్ ప్రభుత్వం రెడ్లను ఓడగొట్టి యాభై రెండు శాతం జనరల్ సీట్లలో బీసీలను గెలిచినామంటే కారణం టైగర్ are Krishnanna గారి పోరాట ఫలితమని సగర్వంగా చెప్తున్నాం మేము. ఎందుకంటే కృష్ణన్న గారు మా బీసీ సంఘాల ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులకు ఒకటే చెప్పారు, ప్రతి గ్రామంలో మన బీసీ సంఘాల నుంచి పోటీ చేయాలి, గెలిపించాలని చెప్పారు. పోటీ చేసినాం, కాంగ్రెస్ పార్టీ రిబల్గా చేసినాం మేము. బీసీ సంఘాల నుంచే రెబల్గా చేసి మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టినాం ఎక్కడికక్కడ సర్పంచులల్లా. అంటే బీసీల సత్తా ఏందో చూపించినాం. బిడ్డ నువ్వు ఇయ్యకుంటేంది మేమేం గెలిచొస్తామని యాభై రెండు శాతం గెలిచినాం ఈరోజు. అది ఓరి కారణం one and only tiger R Krishnanna గారని నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు గ్రామాలలో గెలిచిన సర్పంచులందరూ కృష్ణన్న గారి దగ్గరకు వచ్చి బీసీ సంఘాల లీడర్లను తీసుకొచ్చి, అన్నా మేము గెలిచినాం సర్పంచులు అంటే కృష్ణన్న బాగా సంబరపడతాడు. ఎందుకంటే మేము మాకు రిజర్వేషన్లు ఇవ్వకపోయినా కానీ మీకు బుద్ధి చెప్పే విధంగా ఈరోజు గెలిచి చూపిస్తున్నాం. అదే విధంగా మీరు మూడు వేల కోట్ల కోసం పంచాయతీ ఎన్నికలు నిర్వహించారుగా రేవంత్, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముడ్డి మీద వాత పెట్టింది. బిడ్డ, మీరు రెండేళ్లకెళ్ళి జాప్యం చేసి బీసీలకు రిజర్వేషన్లు ఇయ్యలే అని క్లియర్ కట్గా మీకు ఈరోజు మూడు వేల కోట్లు కూడా పోయినాయి. అదే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే ఈరోజు నువ్వు రేపు మీ గవర్నమెంట్ కూడా వద్దు. కానీ ఈరోజు ఊర్లలో మీ ఎమ్మెల్యేలని మంత్రులను కూడా తిరగనిస్తలేదు. ఇది ఒక్క భాగం పెడితే రేపు వచ్చే మున్సిపల్ ఎన్నికలలో కానీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకపోతే మీ ప్రభుత్వం ఇంతకంటే దారుణంగా అసలు గుర్తించలేని స్థాయికి పోతుందని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డికి. మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకపోతే బిడ్డ మేము కోర్టులో గెలుస్తామని చెప్పినా కానీ కోర్టుని ధిక్కరించి మీరు ఎన్నికలు జరిపారు పంచాయతీ. కానీ రేపు ఎన్నికలు ఏ విధంగా జరుపుతారో మేము చూస్తా ఉన్నాం. కృష్ణన్న గారు ఒకటే చెప్తారు, కృష్ణన్న గారు మీరు ఎన్నికలు జరిపినా కానీ బీసీ రెబల్గా నిలబెట్టి మీ ప్రభుత్వాన్ని మీ పార్టీలని లేకుండా ఈరోజు గ్రామాలలో ఆచరించకుండా బీసీల కోసానికి ఏ విధంగా అయితే మన సర్పంచ్ల ఓట్లేసిరో రేపు మున్సిపల్ ఎంపీటీసీ జెడ్పీటీసీ అదే విధంగా జరుగుతుంది. రిజర్వేషన్లు ఇస్తారా లేకపోతే మీరు చస్తారా అనే దగ్గరకు వస్తుందని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మంచి మాటతోటి చెప్తే వినకపోతే కర్రలు కాల్చి ఊర్లల్లో ఒక్కొక్కరికి వాతలు పెడితే ఊర్లలో ఉన్న రెడ్లు లక్షలు లక్షలు ఖర్చు పెట్టినా కానీ బీసీ సంఘాలు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈరోజు సర్పంచ్లు గెలిచిరంటే కృష్ణన్న గారు ఎంత పోరాటం చేసి ఎంత చైతన్యం చేసి బీసీలలో చైతన్యం చేయడం వల్లనే ఈరోజు సర్పంచ్లు గెలిచిరని నేను సమూహంగా చెప్తున్నాను. అందుకనే బీసీలందరూ ఏకతాటిగా రేపు వచ్చేది బీసీల రాజ్యం, ఆ రాజ్యంలో బీసీల ముఖ్యమంత్రి అవుతారు. మీ దీనికి ప్రభుత్వాల్ని కదిలించే వ్యక్తి టైగర్ are Krishnanna గారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గుజ్జ సత్యమన్న గారికి ధన్యవాదాలు.